Welcome to Namsari. ఈరోజు నేను బొరుగులు ఒక చిన్న టిప్తో మనం ఇలాగ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి నేను వెరైటీగా మనం ఎప్పుడూ కారం పొడి వేసుకొని చేస్తాం కదా, అలా కాకుండా ఇందులోకి చూడండి పచ్చిమిర్చి అలాగే అల్లం మెయిన్ ఇవి రెండు వేసామంటే వేసి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా చాలామందికి పచ్చిమిర్చి వేస్తే మెత్తగా అవుతాయి అనుకుంటారు కదా, కానీ ఇక్కడ అల్లం వేస్తున్నాం కాబట్టి మెత్తగా అయితే కావండి, బాగా క్రిస్పీగానే ఉంటాయి. మనం ఇలాగ ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మనం పోపు పెట్టుకున్నామంటే పచ్చిమిర్చి వేసి అస్సలు ఇక్కడ క్రిస్పీగానే ఉంటాయి. వారం 10 రోజులైనా కానీ క్రిస్పీగానే ఉంటాయి, మెత్తగా అయితే కావు. ఒకవేళ మనకి అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే అందులోకి ఇంకా ఉల్లిపాయ వేసుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది, క్రిస్పీగానే ఉంటాయి అప్పుడు కానీ. కానీ అప్పటికప్పటికైతేనే నీకు ఉల్లిపాయ వేసుకోండి. లేదు మనకు వారం 10 రోజులు స్టోర్ ఉండాలనుకుంటే జస్ట్ మనం పచ్చిమిర్చి అలాగే అల్లం వేసుకొని చూడండి, ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, కారం కారంగా చాలా బాగుంటుంది అల్లం ఫ్లేవర్తో. మరి ముందుగా నేను పల్లీలు వేయించుకుంటున్నాను. ఈ పల్లీలు వేయించుకోవడం కూడా మనము లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటేనే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటాయి. అలాగే ఇందులోకి ఒక 3 స్పూన్స్ అలాగా పప్పులుగానే వేసుకుంటాను. పప్పులుగానే వేసుకుంటే మనకి నమిలేటప్పుడు పల్లీలు అలాగే పప్పులు అన్నీ బాగా టేస్ట్గా ఉంటాయి. కరివేపాకు వేసుకొని ఇప్పుడు కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. క్రిస్పీగా అయింది, ఇప్పుడు సపరేట్ చేసేసుకున్నాను. మిగిలినటువంటి ఆయిల్ కొద్దిగానే కనిపిస్తుంది కదా, ఇదే ఆయిల్లోకే వేసుకుంటాను పోపు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయిల్ ఆల్రెడీ పల్లీలు పప్పుల్లో చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తిరిగి మనం కలుపుతాము కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అల్లము వెల్లుల్లి, సారీ అల్లము వెల్లుల్లి కాదు, పచ్చిమిర్చి అల్లం రెండింటిని నేను మిక్సీ పట్టుకొని వేసుకున్నా. అలాగే ఇందులోకి వెల్లుల్లి కానీ వేస్తాను చూడండి. వెల్లుల్లి ఇలాగ కచ్చా పచ్చాగా దంచుకొని వెల్లుల్లి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుంటాను. మంచి కలర్ రావాలి కదా, కొద్దిగా పసుపు వేసేసుకుంటాను. ఒక 2 నిమిషాలు మనము అల్లము అలాగే పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా వేయించుకునేటువంటి పల్లీలు పప్పులు కరివేపాకు అన్నీ వేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం ఇలాగే కలిపేసుకోవచ్చు. కావాలనుకుంటే ఇలాగ కలుపుకుంటే మనకి మంచి గ్రీన్ కలర్లో ఉంటాయి బొరుగులు. మనకు ఒకవేళ ఇంకా కొద్దిగా డిఫరెంట్గా కావాలంటే కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. నేను కొద్దిగా వేసుకుంటాను కారము. కారం వేసుకొని అలాగే ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవడమే.
బొరుగులే ఉప్పు కానీ ఎక్కువ పట్టదు కదా. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో నుంచి నేను సగం పక్కన పెట్టేసుకొని మీకు నేను కొద్దిగా కలిపి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి వేసి అల్లం వేసి చేసామంటే నేనైతే రెగ్యులర్గా అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇలాగే చేసి పిల్లలకి ఒక బాక్స్లోకి పెట్టినామంటే వారం 10 రోజులైనా కూడా బాగా ఉంటాయి. కానీ కారం కూడా పచ్చిమిర్చి కారం ఉండేటువంటి పచ్చిమిర్చి వేసుకుంటే కారం కారంగా చాలా బాగుంటాయి. చూడడానికే కూడా క్రిస్పీగా కూడా ఉంటాయి. వేడిగా ఉంది చాలా ఎక్కువగా, అందుకే కొద్దిగా స్లోగా కలుపుకుంటాను. చేత్తో కలుపుకుంటే మనకి మొత్తం బాగా బొరుగులకంతా బాగా పడుతుంది మసాలా. అదే గరిటెతో అయితే అంత బాగా పట్టదు కాబట్టి చూడండి ఇలాగా మొత్తం కలిపేసుకున్నా మనకి రెడీ అయిపోయినాయండి బొరుగుల మిక్చరు. మీకు ఇందులో కావాలనుకుంటే మిక్చర్ కానీ వేసుకోవచ్చు.